శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఎవరైతే మీతో మాట్లాడాలి అనుకుంటున్నారో వాళ్ళని మనసులో అనుకుని 2 నిమిషాలు అనుకుని చూడండి. కొద్ది క్షణంలోనే వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. 100% చాలా పవర్ఫుల్ అయిన స్విచ్ వర్డ్ ఇది. ఒక్కసారి మనం ప్రేమించిన వాళ్ళు కానీ, మన భార్యాభర్తలు కానీ, ఫ్రెండ్స్ కానీ, రిలేటివ్స్ కానీ మన మనసుకి చాలా క్లోజ్గా ఉంటారు కదా. కొన్ని కారణాల వల్ల దూరం అవుతూ ఉంటారు. వాళ్ళు దూరం అవ్వగానే మనం భరించలేము, వాళ్ళ ఎడబాటును తట్టుకోలేము. ఎందుకంటే వాళ్ళతో ఏదో ఒక రూపంలో కమ్యూనికేషన్ ఉండాలి అనుకుంటాము. అంటే మెసేజ్ల ద్వారా, చాటింగ్ ద్వారా, ఫోన్ కాల్స్ ద్వారానో రోజులో 2 సార్లైనా మాట్లాడకపోతే అసలు మనసు ఒప్పుకోదు. భార్యాభర్తలు ఇంట్లో ఉన్న వాళ్ళు ఏదో రకాల కారణాల వల్ల దూరం అయిపోతూ ఉంటారు. ఒకరినొకరు చూడకుండా అస్సలు ఉండలేరు. ఇక ప్రేమికులైతే ఎవరైనా సరే ఇతర కారణాల వల్ల దూరమైనప్పుడు ఏంటంటే, మనం ఒక్కొక్కసారి మనమే ఆ స్టెప్ ముందుకు వేసి కాల్ చేయడం కానీ మెసేజ్ చేయడం అని చేస్తూ ఉంటాము. కానీ వాళ్ళు రియాక్ట్ అవ్వరు. అప్పుడు మనకి ఏమనిపిస్తుందంటే, ఇంతకు ముందు ఎంతో బాగా ఉన్నాం కదా, కనీసం అవైనా గుర్తు రాలేదా, నేను ఇప్పుడు కాల్ చేస్తున్నప్పుడు ముందు మనం గడిపిన మెమొరీస్ కానీ జ్ఞాపకాలు కానీ ఏవి గుర్తు రాలేదా, ఇంత నిర్లక్ష్యంగా ఉండిపోయారేంటి, కాల్ కూడా లిఫ్ట్ చేయట్లేదు, మెసేజ్ కూడా రిప్లై ఇవ్వట్లేదంటూ మనలో మనమే లోపల బాధపడుతూ ఉంటాము. అలాంటి సందర్భం నుంచి ఎవరైతే మీరు మళ్ళీ కోల్పోయిన వారిని తిరిగి మళ్ళీ మీ జీవితంలోకి రప్పించుకోవాలి అనుకుంటున్నారో అలాంటి వాళ్ళకి ఈ స్విచ్ వర్డ్ చాలా అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. మంచి అద్భుతంగా రిజల్ట్ వస్తుంది. ఖచ్చితంగా క్షణాల్లో రిజల్ట్ వస్తుందన్నమాట. మనమైతే ఎలా పూజలనేవి చేస్తూ ఉంటామో, మంత్రాలనేవి ఎలా జపిస్తూ ఉంటామో, అలాగే ఏంజిల్స్ నెంబర్స్ కానీ ఇట్లాంటివన్నీ కూడా బాగా ఫారినర్స్ నమ్ముతారు కదా. మనలాగా పూజలు చేయరు, మంత్రాలు చెప్పుకోరు కాబట్టి ఇలాంటి వాటి మీద ఆధారపడతారు. వాళ్ళు ఎంతో నమ్ముతారు కాబట్టి మనం అంటే వాళ్ళని అంటే బెస్ట్ రిజల్ట్ వస్తుందన్నమాట. మనం అలా అప్పుడు మంత్రాలు అయితే మనం నమ్ముతాము, అంత గట్టిగా నమ్మి చేస్తాము, మంచి రిజల్ట్ కూడా వస్తుంది. ఇవి కూడా జరుగుతాయా జరగవా, మనకి మనవి కావు కదా అనుకుంటే అస్సలు జరగదు. అంటే ఏదో మూలన అనుమానం ఉంటుందన్నమాట. ఎందుకంటే మన మంత్రాలు కావు, ఇవేంటి స్విచ్ వర్డ్స్ అంటే ఏంటి అసలు జరుగుతాయి అంటే చెప్పుకుంటని చాలా అనుమానం వస్తుంది. అయితే 100% అంటే నమ్మకంతో జరిగి తీరుతుంది. నేను కోరింది కోరినట్టుగా జరుగుతుంది. నాకు కావలసిన వారు నా దగ్గరికి వస్తారని మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడు తప్పకుండా జరుగుతుంది. మనం ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచించాలి. మనమంతా కూడా పాజిటివ్గానే జరుగుతుందంటే గొడవల వల్ల దూరమైపోతూ ఉంటారు కదా, విడాకుల దాకా వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఏదో ఒక కారణాల వల్ల వెళ్ళిపోతూ ఉంటారనమాట. కానీ ఆ కోపం క్షణికావేశం మీద మనసులో ప్రేమ అయితే ఉంటుంది కదా, అంటే ఎంత కోపం ఉన్నా సరే మనసులో ప్రేమ ఉంటుంది కదా. పిల్లల కోసమో కుటుంబం కోసమో మళ్ళీ కలవాలని ఒక పక్క ఉంటుంది. అలాంటి వారేంటంటే ఈ స్విచ్ వర్డ్ చెప్పుకుంటే కనుక ఖచ్చితంగా కలుస్తారనమాట. మళ్ళీ హ్యాపీగా ఉంటారు. విడిపోయిన వాళ్ళు, కలవాలనుకునే వాళ్ళందరూ కూడా ఈ స్విచ్ వర్డ్ని చెప్పుకోండి. ఎప్పుడు కూడా మీ మైండ్ అనేది ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది. గజిబిజి లేకుండా, ఎప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా, డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది. అయితే దీనికి మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఎందుకంటే మనం ప్రశాంతమైన మనసుతో మైండ్తో చేసిన పని ఏదైనా సరే సక్సెస్ అవుతుంది. ఎందుకంటే దాన్ని పర్ఫెక్ట్గా మనం చేయగలుగుతాము. కొంచెం గజిబిజిగా డిస్టర్బెన్స్ ఉన్నప్పుడు అక్కడ మనం కాన్సన్ట్రేషన్ చేయడం, రిజల్ట్ కూడా అంత కరెక్ట్గా రాదు. కాబట్టి మీరు దీన్ని ఏం చేస్తారంటే, మీరు ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటారో, అంటే ప్రశాంతంగా ఉన్నప్పుడు మాత్రమే మీరు ఈ పరిహారం చేసుకోవాలన్నమాట. ఏదో ఆలోచిస్తున్నారు, ఫీల్ అవుతున్నారు, మీరు ఏదో బాధపడుతున్నారని మాత్రం చేయొద్దు. మీరు ఏం చేస్తారంటే ప్రశాంతంగా ఉండాలన్నమాట. ఆ ఎన్ని టెన్షన్లు ఉన్నా సరే ఆ టెన్షన్ నుంచి బయటకు రావాలి. ఇటువైపు అంటే ఎప్పుడు కూడా ఒక మనం నైట్ సమయంలో ప్రశాంతంగా ఉంటాం కదా, భోంచేశాక పనులన్నీ ఇంకేమీ లేవు, ఈ సమయంలో పడుకుని ఉంటాము, నేను పడుకుని ఉంటాను అన్నప్పుడు అలాంటి సమయంలో ఎలాంటి అలజడి ఉండదు కదా, ఏ పని ఉండదు, కంగారు ఉండదు, ఎవరో పిలుస్తారు వస్తారని డిస్టర్బెన్స్ ఉండదు, వేరే ఆలోచనలు ఏమీ ఉండవు. ఆ సమయంలో మాత్రమే ఈ పరిహారం చేయండి. మీకు మంచి రిజల్ట్ రాకపోతే అప్పుడు అడగండి. అయితే ఏం చేస్తారంటే పడుకున్నాక మీరు కోరుకున్న వ్యక్తి, ఫ్రెండ్స్ కానీ ఎవరినైతే మీరు కోరుకుంటున్నారో వారితో మీరు హ్యాపీగా ఉండాలని అనుకుంటున్నారు కదా, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు కదా, వాళ్ళ పేరుని మనసులో తలుచుకోండి, వాళ్ళ ఆలోచనలు నింపుకోండి. అంటే ఇది వరకు అతనితో ఎలా ఉన్నారు, ఎంత హ్యాపీగా ఉన్నారు, సంతోషంగా ఉన్నాను అనే వాళ్ళతో కూడా మీ ఒక సీన్ అనేది క్రియేట్ చేసుకోండి. వాళ్ళతో ఎలా ఉన్నారని ఒక ఊహ అనేది మీ మైండ్లోకి తెచ్చుకోండి. అప్పుడు ఏంటంటే వాళ్ళ ఫీలింగ్స్ అన్నీ మైండ్లోకి, మనసులోకి వెళ్ళిపోతాయి అన్నమాట. వాళ్ళ గురించి ఎంతలా ఆలోచిస్తారో అప్పుడంటే ప్రతి జ్ఞాపకం, ప్రతి ఆలోచన అంతా కూడా వాళ్ళే నిండిపోతారు. అప్పుడు మీరు కోరుకోండి ఏమనంటే, నేను కోరుకుంటున్న వ్యక్తి నాతో సంతోషంగా ఉండాలి, ఇంతకు ముందున్నటువంటి అంటే మా మధ్య ఉండేటటువంటి కోపాలు తాపాలు మొత్తం పోవాలి, పక్కన పెట్టేయాలి, అన్నిటికంటే అన్ని పక్కన పెట్టి మేమిద్దరు కూడా చాలా హ్యాపీగా ఉండాలి, వాళ్ళు లేకపోతే మేము ఉండలేకపోతున్నాము అని వాళ్ళంతట వాళ్ళే మమ్మల్ని ప్రేమతో వెతుక్కుంటూ రావాలని, మా జీవితంలోకి రావాలని కోరుకోండి. అయితే మీరేం చేస్తారంటే ఈ స్విచ్ వర్డ్ అనేది మీకు ఎంతో అద్భుతం అనేది జరుగుతుందన్నమాట. ఇలా అన్న తర్వాత మీరు స్విచ్ వర్డ్ని జపించుకోవాలి. అయితే వాళ్ళ వైపు నుంచి మీకు సందేహం కూడా ఏదో ఒక సందేశం, మెసేజ్, కాల్ కూడా వస్తుందన్నమాట.
అంత అద్భుతమైనటువంటి స్విచ్ వర్డ్ ఏంటంటే my name bring on. మరొకసారి చెప్తున్నా చూడండి, my name bring on, my name bring on, my name bring on అని ఇలా రోజు కూడా ఒక 2 నిమిషాలు అనుకోండి, నాన్ స్టాప్గా కంటిన్యూస్గా ఇలా అనుకోండి. ఇలా అనుకున్నాక చాలా అద్భుతం జరుగుతుందనమాట. ఎందుకంటే మీరు ప్రశాంతమైన సమయంలో, ప్రశాంతమైన వాతావరణంలో మీ మైండ్ అనేది పీస్ఫుల్గా ఉన్నప్పుడు ఏం చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. ఒకవేళ మీకు వెంటనే రాలేదు అనుకున్నప్పుడు ఏం చేస్తారంటే మళ్ళీ ఇంకొక 2 రోజులు చేయండి, మీరు ఫ్రీగా ఉంటారు కదా, అప్పుడు ఏ టైంలో మీరు చేసుకున్నా సరే నాన్ స్టాప్గా ఇలా చేసుకుంటూ ఉండండి. ఖచ్చితంగా మీరు కోరుకున్న వ్యక్తి మిమ్మల్ని వెతుక్కుంటూ వాళ్ళంతటి వారే వస్తారు. మీరు కావాలని వాళ్ళే మరి వెతుక్కుంటూ వస్తారనమాట. అంత అద్భుతమైనటువంటి స్విచ్ వర్డ్ అనమాట. సరిగ్గా అర్థం చేసుకోలేకపోయాను, నేనే వాళ్ళని ఇబ్బంది పెట్టాను, బాధ పెట్టాను, ఇక నుంచి వాళ్ళతో ఉంటేనే సంతోషంగా ఉంటాను, ఇక వాళ్ళని ఎట్టి పరిస్థితులు కూడా విడిచిపెట్టనంటూ వాళ్ళలోని వాళ్ళకే ఒక రియలైజేషన్ వస్తుంది. అంత మంచి రియలైజేషన్ వచ్చే ఈ స్విచ్ వర్డ్ అనమాట. కాబట్టి నమ్మకంతో చేసుకుంటే అద్భుతంగా పనిచేస్తుంది. భార్యాభర్తలు కానీ, లవర్స్ కానీ, ఎవరైనా కానివ్వండి, వాళ్ళ కోసం తప్పకుండా ఈ స్విచ్ వర్డ్ అంటే ఈ స్విచ్ వర్డ్ అనేది చెప్పుకుంటే బెస్ట్ రిజల్ట్ వస్తుందన్నమాట. వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి ఏదో ఒక రూపంలో మెసేజ్ అనేది వస్తుంది, లేదంటే కాల్ అనేది వస్తుంది, లేదంటే వెతుక్కుంటూ వాళ్ళే మీ కళ్ళ ముందుకు వస్తారు. అంత అద్భుతమైనటువంటి స్విచ్ వర్డ్ని అస్సలు వదులుకోకండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.